Venkatateja, Venkatateja,
అదేవిధంగా
Sai, 10th class, M Monalisa, Monalisa.
వాటిని వేరే కావలి డివిజన్లో చేశారని గతంలో కూడా మిమ్మల్ని కలిసాము. ఈ డివిజన్లో చేయాలని కావాలి
ఏమో బాగుందా? ఏం చెప్పట్లేదు. బాగుందా అందరికి? Very good. అందరు బాగా చదువుకోండి, సరేనా? ఇప్పుడు మీకు బుక్స్ వచ్చేసాయి, యూనిఫామ్ వచ్చేసింది, అన్ని వచ్చేసాయి. ఇంకా మంచి భోజనం పెడుతున్నారు. ఇంకా మీరు చేయాల్సింది ఏంటి? అది అందరూ బాగా చదువుకోవాలి. టీచర్స్ కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పినట్టు విని చదువుకోవాలి, సరేనా? టీచర్స్ కి, పేరెంట్స్ కి అందరికి రెస్పెక్ట్ ఇచ్చి డిసిప్లిన్ గా స్కూల్ రావాలి అందరూ. Okay, bye. ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్స్ కి అందరికీ నమస్కారాలు. పిల్లలందరికీ నా శుభ ఆశీస్సులు. మీరందరూ ఆల్రెడీ మీకు అందరికీ మన ప్రభుత్వం తరఫున కిట్లు పంపిణీ జరగడం అయిపోయింది. ఏదో కొరవ ఉన్నాయని చెప్పి వీళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చారు. అదే ఈ కార్యక్రమం. ఎందుకంటే 5 మండలాల్లో ఆల్రెడీ చేసేయడం జరిగింది. ఇది ఇక్కడికి గ్రౌండ్ చూడడానికి తీసుకొచ్చి వీళ్ళు ఈ కార్యక్రమం పెట్టారు. ఇంకా మీరు పిల్లల్ని లోపల పంపించేసేది, వాళ్ళు ఎండలో కూర్చుంటున్నారు. అదొకటి. తర్వాత మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. విద్యార్థులందరూ కష్టపడి చదువుకోవాలి. ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ చాలా బాగుందని విన్నాను. సార్, మీరందరికీ వీళ్ళకి ఉన్నత విద్యా ప్రమాణాలు ఇచ్చి వాళ్ళని ఇంకా వచ్చే సంవత్సరానికి స్ట్రెంగ్త్ పెంచాలని, కార్పొరేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ వేరు కాదు అనే విధంలో ఉపాధ్యాయులు వాళ్ళకి బోధన ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ ఈ తల్లిదండ్రులు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ స్కూల్ బస్సులు వస్తున్నాయి, ఇక్కడికి నెల్లూరు సిటీ పంపించేస్తున్నారు పిల్లలందరినీ. కానీ ఆ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో వాళ్ళు పనులు చేసుకుంటూ మీ మీద వాళ్ళ పిల్లల బాధ్యతలు వదులున్నారు. కాబట్టి వాళ్ళని చిన్నప్పటి నుంచే మారల్ వాల్యూస్ తో కూడిన చదువు, అదే విధంగా వాళ్ళకి ఈ రోజుల్లో పిల్లలు ప్రతి ఒక్కరు చిన్న 2 ఏళ్ళు 3 ఏళ్ళు పిల్లలు కూడా ఫోన్ తీసుకొని దాంట్లో గేమ్స్ ఆడుకోవడం, దాని కార్టూన్స్ చూసుకోవడం, టీవీ ముందు కూర్చోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా మీరు ఈ పిల్లలకి మారల్ వాల్యూస్, ఎడ్యుకేషన్ ప్లస్ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా దీనికి అవసరమైన ఈ గ్రౌండ్ ఇప్పుడే చెప్పారు, నాకు చూపించారు. ఇది గత తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టి అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు దాన్ని కొంచెం కూడా ఏం చేయలేదని చెప్పి చెప్పారు. తప్పకుండా నేను ఆల్రెడీ ఇది మన స్పోర్ట్స్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పంపించున్నాను. దాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ లో దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ అది అంకితం చేస్తామని చెప్పి విడవలూరు మండలంలో ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ, ఎందుకంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది, హై స్కూల్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలకి అందరికీ అది ఉపయోగపడేటట్టు చేస్తామని చెప్పి మీ అందరికీ మన ఎంపీ గారు vemireddy prabhakar reddy గారి నిధులతో కానీ ఆయన సంప్రదించి స్పోర్ట్స్ మినిస్టర్ దగ్గర నుంచి కానీ అన్ని దగ్గర నుంచి నిధులు ఏదో రకంగా తెచ్చి తప్పకుండా కంప్లీట్ చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. అందరికీ ఆల్ the best. బాగా చదువుకోవాలి పిల్లలందరూ, ఓకేనా? మీకంతా భోజనం బాగుందా? మీ గ్రౌండ్ కట్టించి మళ్ళీ మీ గ్రౌండ్ ఓపెనింగ్ వస్తాను మీ స్కూల్.